Friends, welcome back to my channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. ఇదైతే గెట్ టుగెదర్ అయిపోయిన నెక్స్ట్ డే అండి. టూ డేస్ ఉన్నామే కానీ ఒక వీడియో కానీ ఒక పిక్ కానీ ఏది తీసుకోలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేటప్పుడు కూడా ఇలా బొట్టు పెట్టి ఇట్లా గిఫ్ట్ ఇచ్చేటప్పుడు కూడా నేనైతే తీసుకోలేదన్నమాట వీడియో. కానీ ఇద్దరికి మాకు ఆ థాట్ అయితే రాలేదు. ఇంకా ఇక్కడైతే నాకు సిరి వచ్చేసి చీరతో పాటు ఇలా సిల్వర్ది ఆవు దూడ బొమ్మ అయితే దేవుడి గూట్లో పెట్టుకోమని చెప్పేసి అయితే ఇక్కడైతే సిల్వర్ ఐటమ్ ఎందుకు తెచ్చింది అంటే దేవుడి గూట్లో ఇలా ఆవు దూడ ఉండి మందిరంలో పెట్టుకుంటే మంచిది అని చెప్పేసి ఆ థాట్తో అయితే తీసుకొచ్చింది అనమాట. దీంతో పాటు శారీ కూడా అయితే పెట్టిందండి. శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. నాకైతే ఈ కలర్ ఇంతవరకు కూడా లేదు. ఆర్గాంజా ఏంటి అంటే కొంచెం నేను సన్నగా ఉంటాను అని చెప్పేసి ఈ ఆర్గంజా శారీ అయితే తీసుకొచ్చింది అనమాట. ఈ కలర్ ఇంతవరకు కూడా లేదు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నాకు కూడా చాలా బాగా నచ్చింది. మీ అందరికీ కూడా ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ మధ్య వాళ్ళు ఇచ్చారు వీళ్ళు ఇచ్చారు మనం ఇవ్వాలి అన్నది కాకుండా ప్రేమ అభిమానాలు ఉంటే మంచిది అని నేను అనుకుంటాను. మీ అందరూ ఏమనుకుంటున్నారు ఏంటి అనేది కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. శారీ కూడా ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల మంచి సపోర్టింగ్ అయితే ఉంటుందన్నమాట. మన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయితే అవుతుంది. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి ఇలానే ఎప్పుడు కూడా ఆదరిస్తారని అయితే కోరుకుంటున్నాను. శారీ అయితే చాలా బాగా అనిపించింది నాకైతే. శారీ అయితే సూపర్గా అయితే నచ్చిందండి. మీకు కూడా నచ్చిందా? నచ్చితే కామెంట్ బాక్స్లో అయితే చెప్పకుండా మీ కామెంట్ అనేది తెలియచేయండి. చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. టైం స్పెండ్ చేసాము అనేది చాలా బాగా అనిపించింది.
ఇంకా ఇక్కడైతే
సిరి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఎల్బీ నగర్ అయితే ఇంకా క్యాబ్లో అయితే వచ్చామన్నమాట. ఇంక ఇక్కడైతే ఫస్ట్ టైం మెట్రో అయితే ఎక్కుతున్నాము. ఆ మాకేంటంటే ఎక్కువ ట్రైన్ జర్నీ అలవాటు కాబట్టి ఇంకా ఫస్ట్ టైం మెట్రో అంటే ఎలా ఉంటుంది ఏంటి అనేది చూడటానికి అయితే అదొక థ్రిల్లింగ్ అనమాట. ఇంకా ఎప్పుడు కూడా ట్రైన్లో జర్నీ చేసే వాళ్ళకైతే ఈ మెట్రో ఎక్కిన తర్వాత ఓ ఓకే అనిపించింది. ఇంకా అంటే మెట్రో అంటే ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాము. నార్మల్గా మన నార్మల్ ట్రైన్స్ కన్నా ఒక రకంగా కొంచెం అయితే ఉంటుందన్నమాట. ఇంకా మేము ఎక్కువ ట్రైన్లో జర్నీ చేస్తాం కాబట్టి మాకైతే అంత సూపర్గా అయితే ఏం అనిపించలేదు.
ఏ ఉండండి.
కాకపోతే బాగుంది. ఆ ఎక్స్పీరియన్స్ కూడా మాకు ఒక మెమరబుల్గా అయితే ఉందన్నమాట. ఫస్ట్ టైం ఎక్కాం కాబట్టి. ఇంకా ఇక్కడైతే పిల్లలు చెన్నైలో ఉంది కానీ మెట్రో కాకపోతే మేము ఎప్పుడు కూడా ఎక్కే అంత సాహసం అయితే చేయలేదు. ఎందుకంటే మెట్రో ఎక్కితే మాకేంటంటే కొన్ని ఏరియాస్లో లేదనమాట. అందుకని చెప్పేసి ఎప్పుడు కూడా మెట్రో అయితే ఎక్కలేదు. ఇంకా మెట్రో అనేది మేము ఇక్కడ హైదరాబాద్ ట్రిప్లో అయితే ఎక్కామన్నమాట. ఇంకా మెట్రోలో అయితే అస్సలు ప్లేస్ లేదండి, అలానే నుంచొని ఉన్నాము. మేము వచ్చేసి ఎల్బీ నగర్ నుంచి కూకట్పల్లి అయితే వచ్చామన్నమాట. ఇంకా ఇక్కడైతే కూకట్పల్లి మెట్రో దగ్గరికి అయితే దిగేసాము. ఇంక ఇక్కడైతే ఇంక ఇక్కడైతే మా రిలేటివ్స్ ఇంటికి వచ్చిన తర్వాత సెకండ్ డే వచ్చేసి మళ్ళీ నవీన్ గారిని అయితే మీట్ అయ్యాము. మళ్ళీ మీట్ అవ్వటం అనేది చాలా హ్యాపీ అనిపించిందండి. అంటే గెట్ టుగెదర్ రోజు కలిసినా కూడా అంటే ఎక్కువ అందరిలో ఉన్నాం కాబట్టి ఎక్కువ మాట్లాడుకోలేకపోయాము. ఇంకా మా హస్బెండ్కి కూడా తెలుసు కాబట్టి ఇంకా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు కదా అని చెప్పేసి ఇంకా నవీన్ గారు వాళ్ళు కూడా కూకట్పల్లి దగ్గరేనని ఇంకా వెళ్ళే దారే అని చెప్పేసి మళ్ళీ టూ డేస్ తర్వాత అయితే మీట్ అయ్యామన్నమాట. చాలా హ్యాపీ అనిపించింది మళ్ళీ మీట్ అవ్వటం అనేది. Thank you so much Naveen గారు.
ఈసారి ట్రిప్ అనేది చాలా హ్యాపీ అనిపించిందండి.
ఇంకా ఇక్కడైతే మేము ఒక ఫ్రెండ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఆ ఫ్రెండ్ ఎవరు ఏంటి అనేది షార్ట్స్ లో కూడా పెట్టానండి. నైన్ ఇయర్స్ తర్వాత ఫ్రెండ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. వాళ్ళు వచ్చేసి పటాన్ చెరువు సైడ్ అయితే ఉంటారనమాట. మేము కూకట్పల్లి నుంచి పటాన్ చెరువు ఇంకా మా రిలేటివ్స్ మా చెల్లి వాళ్ళ బైక్ అనేది తీసుకొని అయితే వెళ్తున్నాము. అసలు హైదరాబాద్లో ట్రావెలింగే ఎక్కువ టైం పడుతుందండి. ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే మనం ఒక సాహసం చేసినట్టే అనమాట. ట్రాఫిక్ కానీ ఏదైనా కూడా అసలు ఎక్కడికో వెళ్ళొచ్చి వచ్చినట్టు అయితే ఉంటుంది. ఇంకా ట్రావెలింగ్ అయితే చాలా కష్టం. ఇంకా బైక్ ఉంది కాబట్టి చాలా ఈజీగా అయితే ఒక ట్వంటీ మినిట్స్లో అయితే మేము పటాన్ చెరువు అయితే రీచ్ అయ్యామన్నమాట. అది బైక్ ఉంది కాబట్టి మేము త్వరగా అయితే రీచ్ అయ్యాము. ఇంకా ఇక్కడైతే మాకు ఇప్పుడు నైన్ థర్టీ నుంచి అయితే బయలుదేరాము. ట్రాఫిక్ అయితే ఏం అనిపించలేదండి. కాకపోతే ఎండలు అయితే మరీ ఘోరంగా అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఈ ఎండలకి బైక్ మీద వెళ్ళటం అవసరమా అనుకున్నాం, కానీ ఇంకా తప్పదు కదా, మనకి బస్సులో కన్నా ఒక ట్వంటీ మినిట్సే కాబట్టి బైక్ మీద ఎండలకి కొంచెం తట్టుకొని వెళ్ళొచ్చు అని చెప్పేసి బయలుదేరాము. కానీ ఈ ఎండలకి బైక్ మీద వెళ్ళటం చాలా కష్టం అండి. ఎండలకైతే బైక్ మీద అస్సలు ట్రావెలింగ్ అయితే చేయలేము. ఇంకా తప్పదు కాబట్టి బస్సులకు వెళ్తే మనకి అటు సైడు కష్టం అయిపోతుంది, వెళ్ళేటప్పటికే మధ్యాహ్నం అవుతుందని బైక్ మీద అయితే ఫ్రెండ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. పటాన్ చెరువు అయితే వెళ్తున్నాం అనమాట. ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా నైన్ ఇయర్స్ తర్వాత కలుస్తున్నాం కాబట్టి చాలా హ్యాపీ అనిపించింది. అదొక ఎగ్జైట్మెంట్ అనమాట. లాస్ట్ టైం హైదరాబాద్ వెళ్ళినప్పుడు కూడా మీట్ అవ్వలేదు, ఇంకా ఈసారి కూడా రాకపోతే చంపేస్తానని చెప్పింది. తిన తినేనండి మా ఫ్రెండ్ అయితే. ఇంకా తనకి తెలియకుండా వీడియో అయితే తీశాను. ఇంకా ఇక్కడికి తన దగ్గరికి వెళ్ళినా కూడా అసలు నాకెందుకో వీడియోస్ మీద అంత ఇంట్రెస్ట్ ఉండదండి తీయాలి అనుకోవాలి అని. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు ఎలా కంఫర్ట్గా ఫీల్ అవుతారో అని. ఇంకా ఇక్కడైతే మా ఫ్రెండ్ మరి ముందే తీయొచ్చు కదా వీడియో అని చెప్పి అనిందనమాట. ఇంకా ఇక్కడైతే వాళ్ళు పటాన్ చెరువు దగ్గర అయితే కొత్తగా ఇల్లు అయితే తీసుకున్నారు. ఇంకా బయట ప్లేస్ అయితే ఎక్కువ ఉందండి. పిల్లలు అయితే నైట్ ఆడుకుంటున్నారు, అయితే ఎక్కువ మంది ఉన్నారనమాట. ఇంకా పిల్లలు అయితే నైట్ ఇలా కొంచెం సేపు అయితే ఆడుకున్నారు. ఇంకా డిన్నర్ అది చేసిన తర్వాత కొంచెం సేపు అయితే మాట్లాడుకున్నాము. ఇంకా మాకేంటంటే ఎక్కువ ట్రావెలింగ్ అవటం వల్ల కొంచెం హెడేక్ అయితే వీడియో అయితే తీసుకోలేదు. ఇదైతే రిటర్న్ అయ్యేటప్పుడు సరే ఒక్కటైనా ఉండాలి కదా అని చెప్పేసి ఏదో అలా తీసుకున్నాము. తనే అనమాట నా బెస్టీ. వచ్చే పేరు వచ్చేసి రత్న. ఇంక ఇక్కడైతే అక్క వాళ్ళ బాబు ఉంటాడనమాట కోట్పల్లిలోనే. ఇంకా తన్ను కూడా కలిసి మళ్ళీ రిటర్న్ అయితే అయ్యాము. ఇంకా ఆ రోజు వచ్చేసి తన దగ్గర ఇంకొంచెంసేపు ఉండేవాళ్ళం, కానీ మేము మళ్ళీ వన్ వీక్ అయిందనమాట అక్కడ హైదరాబాద్లో ఉండటం. ఇంకా టికెట్స్ చేసుకోవాలి అని చెప్పేసి త్వరగా అయితే బయలుదేరాము. టికెట్ చేయాలని చెప్పి బయలుదేరామే కానీ ట్రాఫిక్ వల్ల టికెట్ చేసేది కూడా క్యాన్సిల్ అయిపోయింది అనమాట. ఇంటికి వెళ్ళేసేటప్పటికి మాకు తత్కాల్ టైం కూడా అయిపోయింది అనమాట. మేము చేయాలి అనుకునేటప్పటికి టికెట్స్ కూడా అయిపోయాయి. ఎందుకంటే మేము హైదరాబాద్ వచ్చి వన్ వీక్ అవుతుంది. ఇంకా మా హస్బెండ్ కూడా హైదరాబాద్ వెళ్ళిన దగ్గర నుంచి ఒకటే వర్క్ ప్రెజర్ అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అత్తయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి అయితే టికెట్స్ అయితే చూసుకుంటున్నాము. ఇంకా నైట్ వచ్చేసి నైన్ థర్టీకి నార్మల్ బస్లో అయితే స్లీపర్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. ఇంకా హైదరాబాద్ నుంచి ఫస్ట్ టైం ట్రావెలింగ్ బస్లో అయితే చేస్తున్నామండి. ఇంకా ఇక్కడైతే మాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి అయితే వచ్చారనమాట. సెండ్ ఆఫ్ అయితే ఇంకా బస్ అయితే వచ్చేసింది మాకు నైన్ థర్టీకి బస్ అనమాట. ఇంకా పిల్లల ఎగ్జైట్మెంట్ అయితే అస్సలు తట్టుకోలేకపోయామండి. ఎందుకంటే వాళ్ళు పుట్టిన తర్వాత ఇలా బస్సులో ట్రావెలింగ్ అనేది ఇది ఫస్ట్ టైం అనమాట. అయితే చెన్నై నుంచి కూడా ట్రావెలింగ్ చేసిన బస్ ట్రావెలింగ్ అనేది చాలా తక్కువ అండి. నేను పెద్ద బాబు పొట్టలో ఉన్నప్పుడు థర్డ్ మంత్లో స్లీపర్ బస్కి అయితే వెళ్ళాను అనమాట. ఇంకా ఇక్కడైతే పిల్లలు హ్యాపీనెస్ అయితే చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళ ఎగ్జైట్మెంట్ కానీ వాళ్ళ థ్రిల్లింగ్ కానీ అంత హ్యాపీ అనిపించింది అనమాట. ఫస్ట్ టైం వాళ్ళు పుట్టాక ఫస్ట్ టైం బస్సు అయితే ఎక్కారు. అంటే ఎప్పుడూ కూడా మేము ట్రైన్ జర్నీనే చేస్తాం, ఎందుకంటే మాకు ట్రైన్ బాగా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. బస్సు జర్నీ అయితే మాకు కొంచెం లాంగ్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. అందుకని చెప్పేసి ఎక్కువ మేము ప్రిఫర్ చేసేది కూడా ట్రైన్ జర్నీ అయితే. మాకు చిన్నప్పటి నుంచి ట్రావెలింగ్ అంతా కూడా ట్రైన్ జర్నీ కాబట్టి మాకు అదే హ్యాపీ అనిపిస్తుంది అనమాట. బస్సులో ఎక్కితే నైట్ ఎక్కితే మార్నింగ్ దిగుతాంలే కానీ కొంచెం కష్టం అనమాట బస్ జర్నీ అయితే. ఇంక ఇక్కడైతే బస్సులో కూడా వదిలిపెట్టలేదు మా హస్బెండ్ ల్యాప్టాప్. ఇంకా వాళ్ళకి ఏంటంటే నైట్ టూ వరకు షిఫ్ట్ అయితే ఉంటుంది, అందువల్ల కొంతసేపు వర్క్ అయితే చేసుకున్నారు.
సంజయ్, ఎలా ఉంది బస్ని? బాగుందా? ఏం బస్ ఎక్కావు?
ఇంకా పిల్లలు ఇక్కడైతే స్లీపింగ్ అనమాట. మా జర్నీ అయితే ఇలా జరిగిందండి. మీ అందరికీ మా జర్నీ ట్రిప్ అనేది ఎలా అనిపించింది?
సంజయ్, ఎలా ఉంది బస్ని?
మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము.
బాగుందా?
మీకు ఎలా అనిపించింది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
ఏం బస్ ఎక్కావు?
ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇంకా నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మంచి వీడియోతో ముందుకు వచ్చేసినట్లయితే care, bye bye, thank you for watching.